Hello everyone, welcome to my channel. Ramapuram అనే ఊరిలో సంధ్య అనే అమ్మాయి ఉంటుంది. సంధ్య భర్త ఇతర దేశానికి డబ్బు సంపాదించడానికి వెళ్తాడు. సంధ్య ఇంట్లో సంధ్యతో పాటు అత్తామామ కూడా ఉంటారు. వాళ్ళెప్పుడూ సంధ్యని తిడుతూ కొడుతూ ఉంటారు. పక్కన వాళ్ళు చూసి, ఎందుకమ్మా వాళ్ళ చేత అలా కొట్టించుకోవడం, తిట్టించుకుంటూ ఇక్కడ ఉండడం, మీ పుట్టింటికి వెళ్ళు. వెళ్తానమ్మా, కానీ ఎన్నాళ్ళని అక్కడ ఉంటాను చెప్పండి, మళ్ళీ ఇక్కడికే రావాలి కదా. అత్తగారింట్లో కాపురం చెడి పుట్టింటికి వెళ్ళిన ఆడపిల్ల పరిస్థితి ఎలా ఉంటుందో మీకు తెలియనిదా పిన్నిగారు? మా అమ్మా నాన్న మంచోళ్ళే, నన్ను చూసుకుంటారు, కాదు అనను. కానీ మళ్ళీ ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడే వీళ్ళ మధ్యనే కాపురం చెయ్యాలి కదా. ఇలా వస్తూ వెళ్తూ ఉంటే అటు మా పుట్టింటిలోనూ అత్తింటిలోనూ రెండు చోట్ల విలువ లేకుండా పోతాను. అలా అని ఇలా భరిస్తూ ఉంటావా? ఎన్నాళ్ళని ఇలా వాళ్ళు కొడుతున్నారమని ఇళ్ళమ్మటొచ్చి దాక్కుంటావు చెప్పు. నిన్ను ఇలా అల్లాడిస్తున్నారని మీ అమ్మ నాన్నకు చెప్పు, వాళ్ళు వచ్చి మాట్లాడతారు. ఆ పని ఎప్పుడో జరిగింది పిన్నిగారు. మా అమ్మా నాన్న చెప్పారు, పెద్ద మనుషులతో చెప్పించారు, ఆఖరికి పోలీస్ వాళ్ళతో కూడా మాట్లాడించారు. కానీ సిగ్గులేని బ్రతుకులు, కుక్కతో ఒక వంకరలాగా వాళ్ళు చెప్పిన వెళ్ళిన రెండు రోజులు బాగుంటారు, తర్వాత షరా మామూలే. నేను గత జన్మలో ఏదో పెద్ద తప్పు చేసింటాను, అందుకే ఇప్పుడు ఇలా నరకం చూస్తున్నాను అని బాధపడుతుంది సంధ్య. ఒకరోజు అందరూ బారాకట్ట ఆడుతుంటే కొంచెం సేపు అక్కడ కూర్చుని చూస్తూ ఉంటుంది సంధ్య. తర్వాత ఇంటికి వచ్చేసరికి అత్తగారి సుప్రభాతాలు మొదలై ఉంటాయి. ఎక్కడ వ్యవహారం చేస్తుందో అమ్మగారు అంటూ నోటికొచ్చినట్లు తిట్లు తిడుతూ ఉంటుంది. సంధ్యకి చాలా బాధేస్తుంది. అయినా ఇప్పుడు ఏమైందన్న అత్తయ్య, ఎందుకు అలా తిడుతున్నావు అని ధైర్యం చేసి అడిగేస్తుంది. ఎప్పుడు తిట్టినా నోరు మూసుకుని ఉండే కోడలు నోరు మెదిపేసరికి అత్తగారికి కోపం వచ్చి, వామి మీద ఎన్ని బరుగుడ్లు పడ్డాయో తెలుసా, తోలకుండా ఎక్కడ మంతనాలు చేస్తూ తగలడ్డావు అని కొడుతుంది అత్తగారు. నిన్ననే కదా వామి చుట్టూ కంప వేసింది, అది తొక్కుకొని వచ్చాయా అత్తయ్య? ఎందుకు అత్తయ్య ఏ సొడ్డు లేదని వామి మీద పెడుతున్నావు? అయినా ఇప్పుడేం పని చేయలేదని నీకు బాధ? ఒక్క నిమిషం నేను ప్రశాంతంగా కూర్చుంటే ఒప్పవే, ఎందుకు? ఇదే నేను కూతుర్నైతే ఇలాగే చేస్తావా? హా, నువ్వు నా కూతురేంటి? నా ఆడపిల్లలు వస్తే కనీసం చూడని కూడా చూడవు నువ్వు. ఏం చూడలేదు అత్తయ్య, మీరు చెప్పినట్లే మీకు నచ్చిన వంట చేసి పెడతాను. వేలకు వేలు తీసుకుని వెళ్తుంటే చూస్తూ ఉంటాను. వేలకు వేలు పెట్టి ఆమైన చీరలు తీసుకుంటూ ఉన్నారు. కనీసం పెళ్ళే ఐదేళ్ళు అవుతుంది ఈ ఇంటికి వచ్చి ఒక్క జాకెట్ ముక్క కూడా తీపించలేదు మీరు. ఈ ఇంట్లో పని మనిషి కన్నా ఎక్కువ పని చేస్తున్నాను, పొలంలోనూ ఇంట్లోనూ. కనీసం కడుపు నిండా కూడా తిననివ్వరు మీరు. మరి నాకేదో ఎక్కువ చేస్తున్నట్లు మీ కూతుర్లకేదో తక్కువ చేస్తున్నట్లు మాట్లాడతారేంటి? అమ్మో అమ్మో, ఈ పిల్లకి ఎంత నోరులేస్తుందో, నన్నే ఎదిరించి మాట్లాడతావా? నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, బయటికి వెళ్ళవే. దీనికి ఎవడో దొరికినట్లున్నారండి, అందుకే వాడండ చూసుకొని చూడండి ఎలా మాట్లాడుతుందో అని మాట్లాడుతున్న మాటలకి చాలా కోపం వస్తుంది సంధ్యకి. ఇన్నాళ్ళు తనని కొట్టినా భరించింది, తిట్టినా సహించింది. కానీ ఈరోజు ఎవరితోనో రంకు అంట కడుతూ ఉంటే చాలా కోపం వస్తుంది సంధ్యకి. అన్నాళ్ళు ఎంతో సహనంగా ఉన్న తనలో ఓర్పు నశిస్తుంది. నేను ఎవరితో రంకు చేస్తుంటే చూసావని ఇలా మాట్లాడుతున్నావు అత్తయ్య, పద చూపించువాడిని. మాకేం తెలుసు ఎవరితో కులుకుతున్నావో, రాత్రి అయ్యేసరికి ఇళ్ళమ్మటిపోయి పడుకునే దానివి నువ్వు. ఆ మాటకి ఇంకా తనలోని ఓర్పు పోయి మీ ఇద్దరి మీ వాళ్ళిద్దరి మీద విరుచుకు పడుతుంది సంధ్య.
ఇంకొక మాట నా గురించి తప్పుగా మాట్లాడావో ఆ నాలుగు తెగ్గొస్తాను అత్తయ్య. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు అని కొట్టడానికి వచ్చిన అత్తని పక్కనే ఉన్న కత్తపీట తీసుకొని, నాకు కూరగాయలు కొయ్యడం మాత్రమే కాదు, నా జోలికి వస్తే ఆ చేతిలో నరకడం కూడా వచ్చు నాకు. అయినా మీరు సరిగ్గా ఉండి నన్ను ఇంట్లో ఉండనిస్తే బయటికి ఎందుకు వెళ్తానే నేను? రాత్రి అయ్యేసరికి నన్ను చంపాలని కొడుతూ ఉంటే ప్రాణం కాపాడుకోవడానికి ఇంకొక ఇంట్లోకి వెళ్తున్నాను, కానీ పడుకోవడానికి కాదు. మీలాగా కుళ్ళు కుతంత్రాలు నాకు లేవు. నన్ను చంపి నీ కూతురు బిడ్డను చేసుకోవాలనే కదా నీ ఆలోచన, అందుకే కదా నన్ను ఇంత చిత్రహింసలు పెట్టేది. ఆ మాత్రం తెలుసుకోలేని దాన్ని అనుకుంటున్నారా? ఎందుకులే ఫలాని వాడు కూతురు అత్తామామని ఎదిరించి మాట్లాడింది అనిపించుకోవడం అని సైలెంట్గా ఉంటే రెచ్చిపోతున్నారు ఇద్దరు. అయినా మీరేంటి నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేయబోయేది? మిమ్మల్నే నేను బయటికి గెంటేస్తాను ఎక్కువ మాట్లాడితే. ఇది నా మొగుడు కష్టపడి సంపాదించిన ఇండ్లు, అటువంటి ఇంట్లో నన్ను లేకుండా చేయాలని చూస్తే ఎవరినైనా సరే కోసి కారం పెడతాను. ఇది నీ బాబుగాడు సొమ్ము అనుకుంటున్నావా? మమ్మల్ని బయటికి పంపించడానికి నా కొడుకుది. నీ బాబు కూడా ఏం సంపాదించలేదే అత్తయ్య. నీ కొడుకు అయితే నాకు మొగుడు, నా మొగుడు వచ్చి నన్ను ఇంట్లో హక్కు లేదు బయటకు వెళ్ళు అని చెప్పినా వెళ్ళను. ఏమనుకుంటున్నారు మీరు నన్ను? నేను అట్లా ఇట్లా రాలేదు, నలుగురిలో పెళ్లి చేసుకుని వచ్చిన దాన్ని. నాకు హక్కు లేదంటే నీ కొడుకు పోతాననుకుంటున్నారేమో, నేను అలా కూడా వెళ్ళను. నేను మా పుట్టింటి నుంచి ఎలా అయితే వచ్చానో అలాగే నా పుట్టింటికి పంపాలి. అలా జరగాలంటే నీ కొడుకు నలుగురిలో నేను కొజ్జాను, నా భార్యతో నేను అసలు కాపురం చేయలేదు అని నలుగురిలో చెప్పి ఒక కాగితం రాసిస్తే వెళ్తాను. మరి చూసుకోండి, మీరు నా జోలికి వస్తే ఈసారి మాటలతో కాదు చేతులతో సమాధానం చెప్తాను. అత్తామామలు కొట్టిందనే చెడ్డ పేరు నాకెందుకని ఊరుకుంటున్నాను, కానీ నా మంచితనాన్ని ఆసరాగా తీసుకొని ఇంకొకసారి నా మీద చెయ్యి లేచిందో నరికి పక్కన పెడతాను జాగ్రత్త అని వార్నింగ్ ఇస్తుంది. ఎప్పుడు కోడలిలో అంత కోపం చూడని వాళ్ళకి కూడా భయం వేస్తుంది. ఇన్నాళ్ళు ఎక్కడో కష్టపడుతున్న భర్తకి ఇవన్నీ చెప్పకుండా ఉన్న సంధ్యకి సంధ్య భర్తకి జరిగిందంతా చెప్పి వీళ్ళకి దూరంగా వెళ్ళి హ్యాపీగా ఉంటారు. ఇది రియల్ స్టోరీ. ఆడపిల్ల ఎలా తిరగబడితే అపరికాలికాలం ఉంటుందంటారు, కానీ ఆ రోజు తిరగబడిన తనని చూస్తే అమ్మోరు తల్లే గుర్తొచ్చింది నాకు. నిజంగా ఇటువంటి వాళ్లకు బానిసలుగా ఆడపిల్లలు ఉన్నంత కాలం వాళ్ళని హింసిస్తూనే ఉంటారు. ఒకసారి ఇలా తిరగబడితే మూసుకొని ఉంటారు. చాలామంది ఆడపిల్లలు అత్తగారింట్లో సంధ్యలాగానే బాధపడుతూ ఉంటారు. వాళ్ళందరికీ స్టోరీ అంకితం. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీ చదువుతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.